విశ్వక్సేన్.
శివం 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 శివం.
తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి సపోర్ట్ లేకుండా హీరోగా ఎంట్రీ ఇచ్చి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు విశ్వక్సేన్.
ఇదే నీ సమస్యకు పరిష్కారం, తారకా మాలిపత్ర.
ఏ సినిమా విడుదలైనా కూడా ముందు ఒక కాంట్రవర్సీ అయితే జరుగుతుంది. అయితే తాజాగా మరో ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసేశాడు. విశ్వక్సేన్, చాందిని చౌదరి హీరో హీరోయిన్లుగా విద్యాధర్ కాగి దర్శకత్వంలో వచ్చిన చిత్రం గామి. కార్తిక్ శబరీష్ నిర్మాతగా వచ్చిన ఈ మూవీకి నరేష్ కుమరన్ సంగీతం అందించారు. మార్చి ఎనిమిదిన వచ్చిన ఈ చిత్రం ఏప్రిల్ పన్నెండు నుంచి జీ ఫైవ్ ఓటీటీ సంస్థలో స్ట్రీమింగ్ అయింది. ఈ క్రమంలో చిత్ర యూనిట్ స్నో కింగ్డమ్లో మీడియాతో ముచ్చటించింది. హీరో విశ్వక్సేన్ మాట్లాడుతూ, ఇంత తక్కువ ఉష్ణోగ్రతలో ఇలా స్నో కింగ్డమ్లో నిర్వహించాలనే ఐడియా అంత ఈజీ కాదు. అయితే ఇది జీ ఫైవ్ టీమ్దే. ఇలాంటి ఐడియా నాకెందుకు రాలేదు అనుకుంటున్నా. ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా ఇలా చలిలోనే చేసేవాడిని. గామి లాంటి సినిమాలకు మామూలుగా అవార్డులు, ప్రశంసలు వస్తుంటాయి, కలెక్షన్లు రావని అంతా అనుకుంటారు. కానీ ఇది నా కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ కలెక్షన్లను సాధించింది. గామిలో కమర్షియల్ అంశాలేవి ఉండవు, అయినా ఆడియన్స్ చాలా బాగా ఆదరించారు. వారణాసిలోని ఘాట్లో శవాలు కాలుతున్నా కూడా ఒక ఇరవై నిమిషాలు షూట్ చేశాం. చావుని వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. అప్పుడు నాకు జీవితం చాలా చిన్నదనిపించింది. ఇలాంటి కథను నమ్మాలి, నాకు పెద్ద రిస్క్ అనిపించలేదు. ఓ ఫ్లాప్ సినిమా తీయడం కంటే ఇలాంటి కథను నమ్మడం బెటర్ అనిపించింది. గామిని థియేటర్లో అందరూ చూశారు, మాకు మంచి మార్కులే ఇచ్చారు. ఏప్రిల్ పన్నెండు నుంచి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఓటీటీలోనూ ఈ చిత్రాన్ని చూడండి అని చెప్పాడు. ఇక ఈ సినిమా డైరెక్టర్ విద్యాధర్ మాట్లాడుతూ, థియేటర్లో మా సినిమా కొంతమందికి అర్థం కాలేదు, ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేస్తోంది. మూడు నాలుగు సార్లు చూస్తే మా థీమ్ ఏంటి, మా కాన్సెప్ట్ ఏంటి అన్నది అందరికీ అర్థమవుతుంది. మేము ఎప్పుడూ ఈ సినిమా కోసం లెక్కలు వేసుకోలేదు. చిన్న పెద్ద బడ్జెట్ అంటూ ఇలా లెక్కలేసుకుంటూ సినిమా తీయలేదు. జీ ఫైవ్లో ఏప్రిల్ పన్నెండు నుంచి స్ట్రీమింగ్ అవుతోంది, అందరూ వీక్షించండి అని చెప్పారు. లాయిడ్ జేవియర్ మాట్లాడుతూ, గామి లాంటి మంచి చిత్రాన్ని తీసిన విద్యాధర్, విశ్వక్సేన్కు thanks. ఈ రోజు ఇలా వినూత్నంగా ఆలోచించి ఈవెంట్ నిర్వహిస్తున్నా. స్నో కింగ్డమ్లో ప్రెస్ మీట్ నిర్వహించడం ఇండియాలోనే ఇదే తొలిసారి. అందరూ ఎంజాయ్ చేస్తుంటారని భావిస్తున్నా. ఇలా కొత్తగా ఉంటుందని ఇలా స్నో కింగ్డమ్లో ఈవెంట్ పెట్టాం. ఏప్రిల్ పన్నెండు నుంచి తెలుగు, తమిళ్, కన్నడలో జీ ఫైవ్లో గామి స్ట్రీమింగ్ అవుతోంది. అందరూ వీక్షించండి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన బెస్ట్ మూవీస్లో ఇదొకటి అని మీరే చెప్తారు.